మిత్రులారా, ఈటల రాజేందర్ రెండు వేల నాలుగులో గులాబీ జెండా పట్టుకొని, ఉద్యమ జెండా పట్టుకొని తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా కొట్లాడిండు. దానిలో ఎవ్వనికి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. జై శ్రీరామ్, నేను ప్రత్యక్ష సాక్షిని, దానిలో అనుమానం అక్కర్లేదు మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, ఈటల రాజేంద్రను మీరు కూడా విమర్శించారని అనొచ్చు. ఎందుకంటే నేను విమర్శించినంతగా నాకు తెలిసి రాజేంద్రని ఎవ్వరు కూడా విమర్శించకపోవచ్చు. నేను విమర్శించినా అని వేరే వాళ్ళు విమర్శిస్తా అంటే సహించేది లేదు. ఎందుకంటే ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయ్యేదాకా పేగులు తెగేదాకా కొట్లాడిన బిడ్డ, అసెంబ్లీ నుంచి ఏ స్టేజ్ మీద అయినా తెలంగాణ అస్తిత్వాన్ని నిలబెట్టిన బిడ్డ కాబట్టి ఆయన ఎవ్వడు పడితే వాడు విమర్శిస్తే ఒప్పుకో మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా అది కూడా, ఎందుకంటే ఆయన తిట్టాలంటే హుజురాబాద్లో ఉట్టి ఉండాలి, లేదంటే ఆయన కోసం పనిచేసిన అనుచరులు ఫ్యాన్స్ are followers అన్న అయి ఉండాలి, లేదంటే నా లెక్క ఆయనతో కలిసి ఆయనతో కలిసి ఉద్యమం చేసిన వాళ్ళమై ఉండాలి.